Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ధాన్యలక్ష్మి అప్పుని తిడుతుంది. అసలు ఏం మనిషివి, ఏం పెంపకం నీ పెంపకం, కనీసం భోజనం ఎలా పెట్టాలో కూడా తెలీదా మాత్రం నీకు? మీ అమ్మ కనేసి మా మీదకి బాగానే వదిలేసింది. అచ్చోసిన ఆంబోతుల్ని పొలాల మీదకు వదిలేసినట్టు మొత్తానికి మా కుటుంబం మీదకి వదిలేసింది మీ అమ్మ అని తిడుతూ ఉంటుంది. ఇక రుద్రాని కూడా, అవును ధాన్యలక్ష్మి అన్నదానిలో తప్పేముంది, వచ్చిన దగ్గర నుంచి అప్పు ఒక్క పనైనా సరిగ్గా చేసిందా? జ్యూసులు ఇచ్చినప్పుడు కింద పారేసింది, అన్నం పెట్టేటప్పుడు కూడా చాలా పెద్ద తప్పు చేసింది, ఒక్కటేమిటి ఎన్నో చేస్తుంది. మన ఇంటికి బంధువులు ఎంతోమంది వస్తుంటారు వెళ్తుంటారు, మనది పెద్ద కుటుంబం కాబట్టే మన గురించి అందరూ గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. ఇలాంటి సమయంలో ఇలా అప్పు వచ్చి మన కుటుంబ పరువు తీసేస్తూ ఉంటే మనకది ఎంత తలదింపు చెప్పండి. ధాన్యలక్ష్మి అంటుంటే తనలో కోపాన్ని చూస్తున్నారు కానీ తన ఆవేదనని మీరెందుకు అర్థం చేసుకోవడం లేదు అని అంటుంది. ఇక రుద్రాని ఆ మాటలకి స్వప్న ఇలా అంటుంది, అయ్యో రుద్రాని అత్తయ్య, మీరే చెప్పాలి తలదింపుల కోసం. కట్టుకున్న భర్తని వదిలేశావు, కన్న కూతురు ఎక్కడుందో కూడా నీకు తెలీదు, ఏ పరిస్థితుల్లో ఉందో కూడా తెలీదు, బయట ఎలాంటి సంఘటనలు జరుగుతున్నాయి అవి చూసి కూడా నా కూతురు ఎలా ఉంది అని ఏ రోజు మీకు అనిపించదు. ఎంతసేపు ఈ కుటుంబంలో ఉన్న ఆస్తి గురించే మీ ధ్యాస అంతా. పెళ్ళిడికొచ్చిన ఆడపిల్ల గురించి పట్టింపు ఉండదు కానీ ఈ దుగ్గిరాల వారి ఆస్తి ఎప్పుడెప్పుడు ఎలా ఏ రకంగా కొట్టేద్దామా అని ఆలోచిస్తూ ఉంటారు. ఎలాంటి గొడవలు పెట్టి ఇంటిని నాలుగు ముక్కలుగా చేస్తే నాకెంత వాటా వస్తుందా అని మీరు చూస్తారు. అలాంటి ఎన్నో అవినవ భావాలున్న మీరా అప్పు గౌరవం కోసం మా దుగ్గిరాల కుటుంబం కోసం మాట్లాడుతున్నారు. సారీ అపర్ణ అత్తయ్య, కావ్య సిస్టర్ సారీ అని అంటుంది. ఎందుకే సారీ చెప్తున్నావు అని అనడంతో, పొరపాటున మా దుగ్గిరాల అని చెప్పి అనేశాను కదా, మా ఇంటి పేరేదో తెలీదు, మా గోత్రం ఏదో తెలీదు, వాటి గురించి ఈ అత్తయ్య నాకు చెప్పాలి, అసలు అవి ఉన్నాయో లేదో ఆవిడకే తెలీదు. మేము ఇంట్లో ఉండటం వల్ల పాపం మీ ఇంటికి కూడా చెడ్డ పేరు వస్తుంది. అత్తయ్య, అప్పు ఇంట్లో ఉండటం వల్ల అందరి దగ్గర చెడ్డ పేరు రావడం కాదు, మీ వల్లే మా వీళ్ళ వంశానికి చెడ్డ పేరు వస్తుంది, అది మీరు గుర్తుపెట్టుకోండి. సరే ఉంటే ఉన్నారు, ఇక్కడ వీళ్ళు మిమ్మల్ని పోషిస్తున్నారు, తింటున్నారు, అచ్చోసిన ఆంబోతులాగే మీరు కూడా తిరుగుతున్నారు. కానీ అత్తయ్య, చిన్నత్తయ్య చిన్నత్తయ్య ధాన్యలక్ష్మి, పెద్దత్తయ్య అపర్ణ, ఇలాగే అందరూ వాళ్ళు కట్టుబొట్టు ఎంతో సాంప్రదాయబద్ధంగా ఉంటాయి. కానీ మీరు మీరు వేసుకునే బట్టలు, మీ మాట తీరు, మీ ప్రవర్తన ఎంత మర్యాద తెచ్చిస్తున్నాయి ఏ రోజైనా మీరు ఆలోచించారా అని అనగానే ఒక్కసారిగా భుజాల వైపు చూసుకుంటుంది. భుజాలంతా ఖాళీగా ఉండడంతో ఛీ, ఈ స్వప్న నా బ్లౌజుల కోసమే మాట్లాడుతుంది అని అనుకొని, సరేలే నాకెందుకు, నేనేం చెప్పినా ఎంతసేపు నా గురించి మాట్లాడాలనే చూస్తారు కానీ ఎదుటి వాళ్ళలో తప్పుల గురించి ఆలోచించరు అని అంటుంది రుద్రాని. ఇక ఇందిరాదేవి ఏదో చెప్పబోతూ ఉండగా ఇంతలోపు ధాన్యలక్ష్మి, అత్తయ్య గారు మీరు ఆగండి, ఇలా ఎప్పుడూ మిమ్మల్ని ఆగండి అని నేను అనలేదు, కానీ ఇప్పుడు నా కొడుకు జీవితం దాకా వచ్చింది కాబట్టే నేను ఎదిరించక తప్పడం లేదు అని అంటుంది. ఇక అపర్ణ, నీకు నెత్తి మీదకి కళ్ళు వచ్చాయని మాకు ఎప్పుడో తెలుసు, అత్తయ్య గారిని ఎదిరించే ధైర్యం నీకు అంత తొందరగా వచ్చేసిందా అని అంటుంది. అక్క, ఈ విషయంలో నువ్వు కూడా తలదూర్చొద్దు, ఇది నా కుటుంబానికి సంబంధించిన విషయం. అప్పు నా కొడుకు భార్యగా ఉండడానికి తనకి ఎలాంటి అర్హత లేదు కాబట్టే తనని నేను ఎప్పటికీ కోడలిగా ఒప్పుకోను, అది జరగని పని అని అంటుంది. ఇంకా కళ్యాణ్ అప్పు దగ్గరికి వచ్చి, అప్పు, ఈ అవమానాలన్నీ ఇంకా పడాలా? ఎవరి కోసం ఈ అవమానాలన్నీ పడాల్సిన అవసరం లేదు, పద, మనం పూరి గుడిసెలో ఉన్న ఎంతో సంతోషంగా ఉన్నాము. ఇక్కడ ఎంత పెద్ద అద్దాల ఇంద్రభవనమైనా ఇక్కడ నాకు మనశ్శాంతి లేదు, ఇక్కడ నాకు ఇష్టం లేదు, ఈ ఇల్లు నాకు ఒక నరకంలా ఉంది, మనం ఉన్న ఆ చిన్న గది నాకు స్వర్గంలాగా ఉంది, పద అప్పు, పద వెళ్ళిపోదాం అని అంటే, ఆగు కళ్యాణ్, ఎక్కడికి వెళ్తామో, అది మన ఇల్లు కాదు, ఇదే మన ఇల్లు, ఇక్కడ ఎవరు ఎన్ని మాటలన్నా ఇక్కడే మనం ఉండాలి అని అప్పు అనడంతో కళ్యాణ్ షాక్ అవుతాడు. అప్పు, నా కోసం అమ్మ కోసమే ఆలోచించి ఇక్కడ ఉందామని నువ్వు అంటున్నావు, కానీ నువ్వు ఈ బాధలు పడుతుంటే నేను చూస్తూ ఉండలేను, వాళ్ళు అన్నన్ని మాటలు అంటున్నారు, నేను వినలేకపోతున్నాను, వెళ్ళిపోదాము అని అంటాడు. ఇక అప్పు మాత్రం వద్దంటుంది. కావ్య కూడా వాళ్ళిక్కడ ఉండి ఇంతమందితో మాటలు పడే కంటే వేరేగా వెళ్ళిపోవడమే మంచిదనుకుంటుంది. ఇక రాజ్ కూడా, కళ్యాణ్ వద్దు కళ్యాణ్, ఇక్కడే ఉండండి, ఇక్కడే ఉండండి, పిన్ని మనసు నేను మార్చుతాను, నీ గురించి అప్పు గురించి నేను తనకు అర్థమయ్యేలా చెప్తాను, ఇప్పుడు తను అన్న మాటలేమీ పట్టించుకోవద్దు అని అంటూ ఉంటాడు. అప్పుడు కావ్య ఇలా అంటుంది, మీరెందుకండి వాళ్ళ మధ్యలో ఇన్వాల్వ్ అవుతున్నారు, మీరు అలా ఉండమని చెప్పొద్దు, వాళ్ళ మనసుకి ఏది నచ్చితే అదే చేయనివ్వండి, రేపటి రోజున మీ వల్లే ఇంట్లో గొడవలు అని అందరూ అంటారు, వెళ్ళిపోయే వాళ్ళని మీరే ఆపారు, మీ వల్లే ఇంట్లో గొడవలు చెలరేగుతున్నాయి, ఎవరికి మనశ్శాంతి లేదు అని మిమ్మల్ని కూడా అంటారు, కాబట్టి మీరు వాళ్ళని ఆగమని చెప్పొద్దండి అని అంటుంది కావ్య.
చూడు కళావతి, కాసేపు నోరు మూసుకొని నువ్వు ఉంటావా అని అంటాడు. ఇక కళ్యాణ్ ఎంత వెళ్ళిపోదామన్నా అప్పు ససేమిరా వెళ్ళొద్దు, ఇక్కడే ఉందాం అని అంటుంది. అప్పుడు రుద్రాని, అబ్బా అప్పు నిజంగా చాలా గ్రేట్, పాపం రుద్రాని, పాపం ధాన్యలక్ష్మి, మీరు డబ్బు మనుషులు, డబ్బు కుటుంబం, డబ్బున్న వాళ్ళ ఇంటి మీదకి మీ అమ్మ కని వదిలేసింది అని అంటుంటే అందరూ తనని ఆడిపోసుకునే వాళ్ళే. కానీ ఇప్పుడు ఇప్పుడు మీరేంటో బాగా అర్థమైంది. ఈ ఇంట్లోకి అడుగు పెట్టాక నీకు వెళ్ళబుద్ధి కావడం లేదు కదా. ఇంట్లో సకల సదుపాయాలు ఉన్నాయి, కోట్ల ఆస్తి ఉంది, మీ ఇద్దరు అక్కలు ఇక్కడుంటే నువ్వు మాత్రం ఆ పూరి గుడిసెలోకి ఎందుకు వెళ్తావు చెప్పు? అసలు నిజానికి నువ్వెక్కడా, కళ్యాణ్ ఎక్కడా? అలాంటి కళ్యాణ్నే నీ చుట్టూ తిప్పుకునేలా చేశావు. అలాంటి దానివి పూరి గుడిసెలో నువ్వు కళ్యాణ్ని ఉండనిస్తావా? ఉండనివ్వవు. ఎందుకంటే నీకు డబ్బు మీద ఆశ. అందుకనే అన్నన్ని మాటలు ధాన్యలక్ష్మి అంటున్నా, నేనంటున్నా, చివరికి కళ్యాణ్ వెళ్ళిపోదామంటున్నా, నువ్వు మాత్రం ఇక్కడే ఉందామంటున్నావు. నీ వెనుక ఆంతర్యమేంటో నాకు బాగా తెలుసు అని కేవలం అప్పు డబ్బు కోసమే ఆ ఇంట్లో ఉండటానికి ఇష్టపడుతుంది అని అంటూ ఉంటుంది రుద్రాని. అప్పుడు ఏం జరిగిందో ఒక్కసారిగా ఇందిరాదేవి గుర్తు తెచ్చుకుంటుంది. అప్పు ఒంటరిగా ఉన్నప్పుడు అప్పు దగ్గరికి ఇందిరాదేవి వస్తుంది. వచ్చి, అమ్మ అప్పు, ఇది ఉమ్మడి కుటుంబం, ఎన్నో సంవత్సరాలుగా ఇంట్లో వాళ్ళందరం ఎన్ని కష్టాలైనా సుఖాలైనా అందరం కలిసే పంచుకున్నాము. ఈ కుటుంబంలో ఒక్క మనిషి లేకపోయినా ఎవరం సంతోషంగా ఉండము. ఈ ఐదు వేళ్లలో ఒక్క వేలు లేకపోతే ఏ పని ఎలా అయితే చేయలేమో, ఇంట్లో కళ్యాణ్ లేకపోతే మా పరిస్థితి అందరిది అటువంటిదే. ధాన్యలక్ష్మి మంచి మనిషే, కానీ ఎవరో తనని పొల్యూట్ చేశారు. తనలో ఉన్న ఆ మాలిన్యం పోయే వరకు నువ్వు కాస్త ఓపిక పట్టుకొని ఇక్కడే ఉండమ్మా. ఎందుకంటే కళ్యాణ్ మీద ఆధారపడి ఎంతోమంది ఇక్కడ ఉన్నాము. ముఖ్యంగా రాజ్, వాడికి తమ్ముడంటే పంచప్రాణం. తమ్ముడు ఇంట్లో లేకపోయేసరికి కావ్యతో తను సరిగ్గా ఉండడం లేదు. ఈ గొడవ చివరికి వాళ్ళిద్దరూ విడిపోయేదాకా వస్తుందేమోనని నాకు భయంగా ఉందమ్మా. కాబట్టి అప్పు, మీ అత్తయ్యగారు ఎన్ని మాటలన్నా నువ్వు తల వంచుకొని ఉండు. ఎందుకంటే పరిస్థితులు చక్కబడే వరకు మనం కొంచెం అణిగిమణిగి ఉండడంలో తప్పు లేదు. అలా అని చెప్పి కళ్యాణ్ని తీసుకొని నువ్వు వెళ్ళిపోవద్దు. అలా అని నాకు మాటివ్వమ్మా అని చెప్పడంతో అప్పు ఇందిరాదేవికి మాటిస్తుంది. మా అత్తయ్య నన్ను ఎన్ని మాటలన్నా ఎంత ఇబ్బంది పెట్టినా మీ కుటుంబం కోసం, అలాగే మా అక్క మా బావ కలిసి ఉండడం కోసం ఈ ఇంట్లో నేను కూడా ఉంటాను. కళ్యాణ్ని తీసుకొని నేను వేరుగా వెళ్ళను అని మాట ఇస్తుంది. అది గుర్తు తెచ్చుకుంటుంది ఇందిరాదేవి. ఇక తర్వాత రుద్రాణితో, రుద్రాణి నువ్వు ఎన్నైనా అను, రేణుకు వెళ్ళిపోతుంటే ఎన్నో శునకాలు మోరుగుతూ ఉంటాయి, వాటిని పట్టించుకుంటామా? అలాగే నీ మాటని కూడా ఇప్పుడు చెప్తున్నాను, ఎవరికి ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా అప్పు ఈ ఇంటి కోడలు, కళ్యాణ్ భార్య. ఈ ఇంటి కోడలు ఎక్కడికి వెళ్ళదు, ఇక్కడే ఉంటుంది. ఎంతమందో అనాథలకు ఆశ్రయం ఇచ్చిన ఈ ఇల్లు ఈ ఇంటి కోడలికి ఆశ్రయం ఇవ్వకుండా ఉంటే అసలు ఆ కుటుంబమే లేనట్టు లెక్క. మేం పెద్దవాళ్ళం బ్రతికున్న బ్రతికి లేనట్టే లెక్క అని అనడంతో ఇక అందరూ ఏం మాట్లాడలేక మౌనంగా ఉండిపోతారు.